హలో అండి అందరికీ, welcome back to my channel. It's me nagajyothi. Lining blouse అనేది ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బ్యాక్ పార్ట్ అనేది ఖర్చు కనపడకుండా నీట్గా ఇలా ఫినిషింగ్ ఇవ్వండి, చాలా బాగుంటుంది. చక్కగా ఎక్కడ అనేది తిత్తులు అనేది రాకుండా హ్యాండ్ అలా పైన పెట్టేసి నీట్గా తిప్పుకుంటూ సరి చేసుకుంటూ కుట్టాలన్నమాట. ఇలా కుట్టి అరిచేయి అలా పెట్టి కుట్టడం వల్ల నీట్గా వస్తుంది, తిత్తులు రాకుండా. మనం షోల్డర్ దగ్గర సమానంగా పట్టుకుని ఇలా కింద నడుము దగ్గర డాట్స్ అయితే లాగేసుకోవాలి. చక్కగా నెక్ వైపు రెండు సమానంగా వచ్చేలా చూసుకోండి, ఎక్కడ తిత్తులు రాకుండా. తర్వాత ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒక పార్ట్ పైన నెక్ నుంచి నెక్ నుంచి కుట్టాము అంటే నెక్స్ట్ పార్ట్ వచ్చేసి కింద ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది ఉంటుంది కదా, ఆ పట్టి కింద ఆ పట్టి పైన వేసి అలా కుట్టుకుంటూ రావాలన్నమాట. రెండు నెక్ పైనుంచే కుట్టుకొచ్చామంటే రెండు పార్ట్స్ ఒకే సైడ్ వస్తాయండి, అలా రాకుండా చూసుకోండి. ఇప్పుడు రెండు కుట్టిన తర్వాత చక్కగా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. నీట్గా కటింగ్ చేసేసుకుని మనం అది ఉక్సులు పట్టి కాజాల పట్టి ఉంది కదా, అక్కడి నుంచి మనకు మిడిల్ డాట్ కోసం త్రీ ఇంచెస్ గ్యాప్ ఉంచి ఆ త్రీ ఇంచెస్ నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఆ టూ ఇంచెస్ జాయింట్ చేసి మనం డాట్ అనేది లాగాలన్నమాట. చిన్నగా చక్కగా రెండు చోట్ల టక్ ఇచ్చేసుకోండి. అయితే ఇటు ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా ఎంత ఉందో చూసుకోవాలి. నాకైతే ఫోర్ వచ్చింది. ఫోర్కి మిడిల్ అంటే మిడిల్ అంటే టూ కదా, ఆ టూ దగ్గర ఒక టక్ ఇచ్చేసుకున్నాను. అయితే మనం చక్కగా మిడిల్ డాట్ లాక్కునేటప్పుడు కింద చిన్న క్రాస్గా ఉండాలండి, కొంచెం క్రాస్ అనేది పెట్టి స్టిచ్ చేసుకోండి. చక్కగా మీకు చెస్ట్ అనేది నిలబడినట్టు వస్తుంది అనమాట, నొక్కేసినట్టు ఉండకుండా నిలబడి వస్తుంది అనమాట. అయితే మిడిల్ డాట్ అనేది త్రీ ఇంచెస్ వచ్చింది నాకు. ఇక్కడ ఉక్సులు పట్టి వైపు మాత్రం టూ అండ్ హాఫ్ వచ్చింది. ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. డాట్సేనండి చెస్ట్ పార్ట్ని చక్కగా పర్ఫెక్ట్గా షేపు వచ్చేలా చేసేది. డాట్సే నీట్గా లేకపోతే బ్లౌజ్ ఎంత నీట్గా కుట్టినా వేస్ట్ అండి. అయితే మిడిల్ డాట్కి సమానంగా పట్టుకుని చిన్నగా క్రాస్ వచ్చేలాగా అక్కడ చంక డాట్ కూడా లాగేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మూడు డాట్స్ సమానంగా కరెక్ట్ కప్ సైజులాగా చక్కగా వస్తుందండి. అయితే ఇప్పుడు మనం ఖర్చు కనపడకుండా క్రాస్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో కూడా చూసేద్దాం. ఒరిజినల్ క్లాత్ వైపు ఒరిజినల్ క్లాత్ పెట్టి, లైనింగ్ క్లాత్ వైపు లైనింగ్ క్లాత్ పెట్టి మూడింటిని చక్కగా ఫస్ట్ స్టార్టింగ్ పొజిషన్లో సమానంగా పెట్టుకోండి. ఇలా సమానంగా పెట్టుకుని ఆ మూడు క్లాతులు సమానంగా ఉండేలాగా చదురుకుంటూ చదురుకుంటూ స్టిచ్ అనేది చక్కగా నీట్గా వేసుకుంటూ వచ్చేయాలి.
చూసారు కదా. తర్వాత లైనింగ్ క్లాత్ని ఉల్టా తిప్పేసి తర్వాత ఒరిజినల్ క్లాత్ని కూడా ఉల్టా తిప్పి చక్కగా నీట్గా అలా పైకి లెగిసినట్టు ఉండకుండా ఒక స్టిచ్ అనేది వేసామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని ఎంతవరకు అయితే ఫోల్డ్ చేయాలి అనుకుంటున్నామో అంతవరకు ఫోల్డ్ చేసేసి చక్కగా ఒరిజినల్ క్లాత్ కూడా ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు రెండింటిని సమానంగా పట్టుకుని స్ట్రైట్గా నిదానంగా చూసుకుంటూ చక్కగా స్టిచ్ అనేది వేసేయండి. వేసి చక్కగా ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేయండి. చాలా నీట్గా వస్తుందండి. చూసారు కదా, అసలు ఖర్చు లేకుండా క్రాస్ బెల్ట్ ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్యాక్ సైడ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మెడపట్టీలు ఉంటాయి కదా, ఆ మెడపట్టీలు చక్కగా మిడిల్కి ఒక డాట్ అనేది వేసేసుకుని చక్కగా ఆ కుట్టు ఎక్కడి వరకు అయితే వేసామో అక్కడ నుంచి కటింగ్ అనేది చేసి రెండు పార్ట్లుగా చేసుకోండి. ఒకటేమో ఆ ఒరిజినల్ క్లాత్ లేకుండా ఓన్లీ లైనింగ్ క్లాత్తోనే ఉక్సులు పట్టీ కోసం ఇలా స్టిచ్ చేయండి. నీట్గా చక్కగా ఫస్ట్ ఫోల్డింగ్ చేసేసి ఇలా నీట్గా స్టిచ్ వేసి రివర్స్ తిప్పి చక్కగా గోరుతో ఇలా ఇలా గట్టిగా అదిమితే స్ట్రైట్గా వస్తుందండి. చక్కగా దాన్ని రెండుసార్లు ఇలా మడతపెట్టి మూడోసారి స్టిచ్ వేసేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోండి, చాలా నీట్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది రెండు సమానంగా పెట్టి చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రెండు ఫో దీనికి కూడా రెండు మడతలు వేయాలండి. రెండు మడతలు వేసి చక్కగా స్టిచ్ వేసేయండి. ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసి చక్కగా సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకోండి కాజాల పట్టీ కోసం. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఏదైనా కానీ చక్కగా నీట్గా ఫినిషింగ్ ఇస్తేనే అండి ఇంకొంచెం కస్టమర్లు పెరగడానికి కారణం. చక్కగా జాయింట్స్ చేసేటప్పుడు రెండు బ్యాక్ ఫ్రంట్ చక్కగా జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ లైన్గా ఒక స్టిచ్ అనేది వేసేయండి. నెక్స్ట్ మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం క్రాస్ అనేది తిప్పండి నెక్ దగ్గర, అప్పుడు లేసినట్లు లేకుండా భుజాలు జారకుండా అనేది ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం గోటు కోసం గోటు వేస్తాం కదా, గోటు కోసం వన్ ఇంచ్ క్లాత్ తీసుకోండి. వన్ ఇంచ్ అండి.
వన్ ఇంచ్ వెడల్పుతో మనకి ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ తీసుకోవాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఫోల్డ్ చేసి ఇలా ఒక పాదం గ్యాప్తో నిదానంగా చక్కగా రౌండ్ తిప్పుతూ నీట్గా స్టిచ్ చేయండి. లాస్ట్ ఎండింగ్ పాయింట్లో మళ్ళీ కొంచెం ఫోల్డ్ చేసి చక్కగా స్టిచ్ వేసేసి, ఇప్పుడు చూసారా నేను థ్రెడ్ పెట్టి పైపింగ్ చేస్తున్నానండి. ఆ థ్రెడ్ అనేది చక్కగా లోపల పెట్టి అలా క్లాత్ అనేది ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేయటం వల్ల నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది పైపింగ్. చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా ఫిని ఫినిషింగ్ అనేది బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ తిప్పేసి బ్యాక్ సైడ్ కూడా మధ్యలో చిన్న క్లిప్ మిస్ అయిందండి. నెక్ మొత్తం అలా గోటు వేసేది చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. అయితే ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసుకుని చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ ఎండింగ్ పాయింట్ వరకు చక్కగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందోనండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్కి అండి, హ్యాండ్స్ అనేది చక్కగా ఒరిజినల్ క్లాత్ పైన పెట్టేసి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటేనండి ఎక్కడా తిత్తులు రాకుండా చక్కగా మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా అరిచేయి పైన పెట్టి గట్టిగా అదిమి తిప్పొద్దండి. అదిమి తిప్పకుండా చక్కగా అది రన్ అవుతుంటే ఆ రన్ అయ్యేదానికి మనం ఇలా అందించాలన్నమాట. చక్కగా నిదానంగా పై పైన అలా తిప్పుతూ ఉంటే చక్కగా ఆ షేప్ అనేది వస్తుంది. మనకి తిత్తులు అనేవి ఎక్కడా కనపడవండి. ఒక్కసారి అలా ట్రై చేసి చూడండి. ఈ చిన్న ట్రిక్లు బ్లౌజ్కి చాలా నీట్ ఫినిషింగ్ ఇస్తాయి అన్నమాట. మనకి సైడు క్లాత్ అనేది కటింగ్ చేయకోకుండా చక్కగా మనం అలా ఉంచుకున్నాం అనుకోండి, మనకు ఒకవేళ అతుకుపడినా సరే ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఒరిజినల్ క్లాత్ ఆ చివర ఈ చివర కటింగ్ అనేది చేయనండి. అయితే ఇలా నీట్గా చక్కగా వన్ ఇంచ్తో తీసుకున్నాం కదా క్లాత్ పైపింగ్ కోసం, అలా నీట్గా ఒక వన్ ఒక పాదం మాత్రమే గ్యాప్ ఉంచాలండి. అలా చక్కగా నీట్గా మనం ఆ థ్రెడ్ అనేది ఆ క్లాత్ లోపల పెట్టి నీట్గా అలా ఫోల్డ్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసేయాలి.
నెక్స్ట్ బ్యాక్ సైడ్ తిప్పేసి చక్కగా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి నాకైతే. నెక్స్ట్ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసేసుకుని మనం జాయింట్స్ దగ్గర ఆ టక్ మిడిల్లో టక్ ఇచ్చాం కదా హ్యాండ్కి, ఆ టక్ ఇక్కడ మనం ఫ్రంట్ బ్యాక్ సైడ్ జా అదే జాయింట్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసిన దగ్గర చక్కగా నీట్గా పెట్టేసుకుని ఇలా నిదానంగా స్టిచ్ అనేది సమానంగా పెట్టి స్టిచ్ వేసేసుకోవాలి. నీట్గా సమానంగా చక్కగా మనం స్టార్టింగ్లో ఎంత గ్యాప్ అయితే ఉంచామో హ్యాండ్ అతికేసేటప్పుడు అంతే గ్యాప్తో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే గ్యాప్తో చక్కగా స్టిచ్ చేయాలండి. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు అండి కరెంట్ అనేది పోయింది. ఆ కరెంటు పోవటం వల్ల నేను తొక్కి కుట్టాను, అందుకనే కొంచెం స్లోగా వచ్చింది. అయితే స్పీడ్ పెట్టేద్దామంటే బ్లౌజు మీకు నీట్గా అర్థమవుతుందని స్లోగానే ఉంచేసాను, స్పీడ్ పెట్టేస్తే అర్థం కాదని. అయితే ఇప్పుడు సైడ్ జాయింట్స్ వచ్చేసి హ్యాండ్ చక్కగా ఫోల్డ్ చేసేసి మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ హ్యాండ్ చూసారా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది సమానంగా రాలేదండి. దీనికోసం ఒక ట్రిక్ చెప్తాను. అయితే ఫస్ట్ హ్యాండ్ దగ్గర మనకి ఎంత లూజ్ వచ్చిందో ఆ లూజ్ దగ్గరికి చక్కగా ఒక స్టిచ్ చేసుకోవాలి. కొంచెం రఫ్ లాగేసి మనకి ఇక్కడ కింద సమానంగా లేదు కాబట్టి మిడిల్లో చంక దగ్గర సరి చేసుకోవాలన్నమాట. ఎక్కడ వరకు వచ్చిందో అక్కడికి ఒక చిన్న డాట్ పెట్టేసుకోండి. అలా ఒక డాట్ పెట్టేసుకుని మనకి బ్యాక్ పార్ట్ ఎక్కువైంది కాబట్టి ఇక్కడ ఈ ట్రిక్ చూడండి. ఈ ట్రిక్ ఫాలో అయితే ఖచ్చితంగా అలా ఎక్కువైనప్పుడు ఈ ట్రిక్ పనికొస్తుందండి. అలా కొంచెం పైకి ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసుకోండి. కటింగ్లో ఏదైనా తేడా వచ్చినా సరే ఇలా ఎక్కువ తక్కువ లేకుండా చక్కగా సమానంగా చూసుకుంటూ, చూసారా ఇప్పుడు ఎక్కువ లేదు, అలా సమానంగా చూసుకుంటూ స్టిచ్ అనేది చేయండి. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ చక్కగా డాట్స్, ఆది బ్లౌజ్ డాట్స్ బ్యాక్ పార్ట్ ఇప్పుడు మనం కుట్టేదాన్ని సమానంగా చూసుకుని చక్కగా ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. చూసారా నాకు సమానంగా వచ్చింది. ఒక డాట్ పెట్టుకుని కాజాల పట్టి వైపు కాజాల పట్టి, ఉక్సుల పట్టికి వెళ్ళి ఉక్సులు అలా క్రాస్ బెల్ట్ వైపు చక్కగా ఎంత ఉందో చూసుకుని లూజు చిన్న మార్క్ చేసేసుకుని అది ఇది ఆ వెనక పార్టు ఎదర పార్టు చక్కగా సమానంగా పెట్టుకుని స్టిచ్ చేసేసుకోండి. చక్కగా అలాగే రెండో స్టిచ్ మూడో స్టిచ్ కూడా అలా స్టిచ్ చేసేసుకున్నాము అంటే చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుందండి బ్లౌజ్ అనేది చక్కగా వస్తుంది. నేను చెప్పిన ట్రిక్స్ అన్నీ మీరు ఫాలో అయితే మాత్రం నేను ఎలా అయితే కుట్టానో చక్కగా అలాగే నేను చెప్పినట్టు కుట్టారంటే నిజంగా ఫినిష్ అనేది చాలా బాగా వస్తుందండి. మీకు కస్టమర్లు కూడా పెరుగుతారు. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. చక్కగా నీట్గా కటింగ్ చేసేసుకుని బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.